Audio Jungle.
A P T V టెన్కు స్వాగతం. తుంగభద్ర నదిలో నీళ్లు ఫుల్లుగా దిగువన వెళ్లిపోతున్నాయి. కానీ దుద్ది చెరువులో మాత్రం చుక్క నీరు లేక వెలవెలపోతోంది. అధికారుల నిర్లక్ష్యం రైతులకు శాపంగా మారింది. రెండు సంవత్సరాలుగా దుద్ది గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు నీళ్లు పంపింగ్ చేయని వైనం. రెండు సంవత్సరాలుగా తుంగభద్ర నదిలో నీళ్లు ఫుల్లుగా ఉన్నప్పటికీ కోసిగి మండలం దుద్ది గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో మాత్రం నీళ్లు లేక వెలవెలబోతోంది. రెండు వేల ఎనిమిది సంవత్సరంలో కోట్లు వెచ్చించి చివరి ఆయాకట్టు రైతులకు కూడా సాగునీరు అందించాలన్న సదుద్దేశంతో దుద్ది గురు రాఘవేంద్ర ప్రాజెక్టు నిర్మాణం చేపట్టి ఎల్ఎల్సి కెనాల్కు లింక్ చేయించిన రైతుల శ్రేయోభిలాషి అప్పటి రాష్ట్ర మంత్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి కలలు నీరుగారిపోతున్నాయి. ఆయన ఏర్పాటు చేసిన గురు రాఘవేంద్ర ప్రాజెక్టులు నేడు నిర్లక్ష్యానికి గురి అవుతున్నాయి. గత రెండు సంవత్సరాలుగా దుద్ది గురు రాఘవేంద్ర ప్రాజెక్టును అధికారులు గాలికి వదిలేశారు. దీంతో దుద్ది చెరువు సాగునీరు లేకపోవడంతో చెరువు నిండా పిచ్చి మొక్కలు, ముళ్లకంపలు మొలిచాయి. అయితే కొన్ని నెలల క్రితం దుద్ది చెరువుకి పంపింగ్ అయ్యే పైప్లైన్ దుద్ది గ్రామ సమీపాన వడ్డే ఎల్లప్ప పొలంలో పైప్ లైన్ పెద్ద ఎత్తున పగిలిపోయి నీరు లీకేజ్ అయ్యిందని, అయితే అప్పటి నుండి సంబంధించిన అధికారులు నీటి పంపింగ్ నిలిపివేశారని రైతులు తెలుపుతున్నారు. కాగా అప్పటి నుండి ఆ లీకేజ్ అయిన పైప్ లైన్ను మరమ్మతులు చేపట్టలేదని రైతులు ఆరోపిస్తున్నారు. అయితే తుంగభద్ర నదిలో నిండుగా నీరు దిగువన వెళ్లిపోతున్నాయి. అయితే ఎత్తిపోతల స్కీమ్ ద్వారా చెరువు నింపాల్సిన సమయంలో అధికారులు మాత్రం పగిలిపోయిన పైప్ లైన్ను మరమ్మతులు చేపట్టకపోవడంతో పంటలు చేతికి వచ్చే సమయంలో దుద్ది చెరువులో సాగునీరు ఉండవేమోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోవడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా దుద్ది చెరువులో వ్యవసాయానికి, పశువులకు తాగడానికి నీరు లేకపోయేసరికి రైతులు పగిలిపోయిన పైప్ లైన్ను సొంత నిధులతో మరమ్మతులు చేపట్టారు. తిరిగి నది నుండి నీళ్లు వదిలిన వెంటనే నీటి ప్రెజర్కి ఆ పైప్ లైన్ మళ్లీ పగిలిపోయిందని రైతులు చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పగిలిపోయిన పైప్ లైన్కు మరమ్మతులు చేసి దుద్ది చెరువుకు నీళ్లు పంపింగ్ చేసి వచ్చే రబీ సీజన్ కల్లా నీళ్లు అందించే విధంగా చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు. ఎల్ఎల్సీ ఏఈ రవిప్రసాద్ను వివరణ కోరగా మాధవరం మెయిన్ ఎల్ఎల్సీ కాలువ ద్వారా రైతులకు పదమూడు వేల ఎకరాలకు నీరు అందిస్తున్నామని, అయితే మాధవరం ఎల్ఎల్సీ కాలువకు లింక్ అయిన దుద్ది చెరువు నుండి వచ్చే నీరు గత రెండు సంవత్సరాల నుండి రావడం లేదని వారు తెలిపారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ సంబంధించిన ఏఈఈ రాంప్రసాద్, ఏఈ ప్రేమ్లను వివరణ కోరగా గత సంవత్సరం వరకు ఎల్ఎల్సీ మాధవరం కాలువకు నీరును అందించామన్నారు. అయితే ఈ సంవత్సరం పైప్ లైన్ పగిలిపోయేసరికి నీరు అందించలేకపోయామన్నారు. పైప్ లైన్ మరమ్మతులకు ఎస్టిమేషన్ వేసి సంబంధించిన అధికారులకు పంపడం జరిగిందని, మంజూరైన వెంటనే పగిలిపోయిన పైప్ లైన్కు మరమ్మతులు చేపడతామన్నారు.